రాష్ట్ర ప్రభుత్వం visakha steel ప్లాంట్ని ఏ విధంగా తీసుకెళ్తుందో మేము చూస్తూనే ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ బతికిస్తున్నాం అని చెప్తున్నారు, అలాగనే అక్కడ ఉన్న వర్కర్లు తీసేస్తున్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎంత దారుణాన్ని కూడగట్టిందంటే ఈరోజు పర్సంటేజ్ బట్టి జీతాలు ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కోకోవన్లో అలాంటి ఈట్లోని పనిచేస్తున్న కోకోవన్లో కూడా ఎయిటీ పర్సెంట్ జీతం ఇవ్వడం, అలాంటి ఈట్ల దగ్గర ఎస్ఎంఎస్ వన్ టూ అలాంటి ఏరియాలో భూమ్స్ తీయడం అంటే మాటలతో కాదు. అలాంటి ఏరియాలో కూడా seventy five percent ninety seventy nine percent ఇవ్వడం ఇది ఎంతవరకు వాస్తవం? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్రంలోనే ఒక మణిదీపమైన విశాఖపట్నం అయిన విశాఖపట్నంలో పేరు మోసిన visakha steel ప్లాంట్ని ఈ విధంగా నాశనం చేయడం కరెక్ట్ కాదు. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీరు చెప్పారు స్టీల్ ప్లాంట్కి ఎటువంటి కష్టాలు వచ్చినా మేము ఉంటామని. ఈరోజు మీరు అందరూ ఏమయ్యారు, ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా స్టీల్ ప్లాంట్ని కాపాడుతున్నారు? మీకు నిజంగా ఓపెన్ ఛాలెంజ్గా మీరు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ని అక్కడున్న కార్మికుల్ని మీరు రివ్యూ పెట్టుకోండి. రివ్యూ పెడితే మీకు తెలుస్తుంది ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు. నిజంగా మీకు తెలిసి మీరే కుట్ర పన్ని కేంద్ర ప్రభుత్వంతో కుట్ర పన్ని స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా నడిపించకుండా మూత వేయాలి, స్టీల్ ప్లాంట్లో ఉన్న వర్కర్లు ఏ విధంగా తగ్గించాలి, వర్కర్లతో పాటు ఇబ్బందులు పెడుతూ వర్కర్ల మీద నిబంధనలు వేస్తూ అబండాలు వేస్తూ మీరు స్టీల్ ప్లాంట్ని మూసేయాలనే ఆలోచనతోనే మీరు వ్యవహరిస్తున్నారని చెప్పేసి మేమైతే మిమ్మల్ని ఖండిస్తున్నాం. మేనేజ్మెంట్ స్టీల్ ప్లాంట్ని నడిపించలేక అనేక విధాలలోని కార్మికులపై నింద వేయడం చేస్తున్నారు. కార్మికులు ఎవరు కూడా కన్వేయర్ బెల్ట్లో కట్ చేయడం కానీ ప్లాంట్ని నాశనం అయిపోవాలి కానీ ఎవరు ప్రయత్నం చేయరు. మీకు చేతకాక మీరు నడపలేక అక్కడ రిక్రూట్మెంట్కి కానీ అక్కడ ఉన్న మ్యాన్ పవర్కి కానీ పని నడవలేక పని చేయించలేక మీరు స్టీల్ ప్లాంట్లో తప్పుదోవ పట్టిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి తప్పు సమాచారం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీరు కలిపి ఈ స్టీల్ ప్లాంట్ కొలాప్స్ చేయాలని చెప్పి ఆలోచన పన్నేస్తున్నారని మాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే గంటకి నూట గంటకి రెండు వందల అలా కాకుండా గంటకి ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న బెల్ట్ని ఎవరు కట్ చేయలేరు. మీరు కావాలని ఇలాంటి నిందలేస్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఎంక్వైరీ చేశారు కదా, ఈ ఎంక్వైరీలో తేలుతుంది. ఎంక్వైరీ చేయించండి, ఇంకా డీప్గా ఎంక్వైరీ చేయించి ఎవరు కట్ చేయించారనేది మీరు నిజంగా బయట పెట్టగలిగితే మేమైతే దానికి సరెండర్ అవుతాం. ఎందుకంటే ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ వర్కర్లు ఎవరు కూడా తప్పు పని చేయరు, కష్టపడి పని చేస్తారు. అవసరమైతే ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా అంత వర్క్ చేస్తున్న వర్కర్ల మీద ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు. మేనేజ్మెంట్ ఈ రోజున్న సీఎండి గారు స్టీల్ ప్లాంట్ని నడపాలనే ఉద్దేశం అయితే ఆయనకి లేదని మాకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఏదైతే స్టీల్ ప్లాంట్కి కొత్త సీఎండి వస్తే తప్ప ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ని నడిపించలేరు. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి గమనించి రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ని అక్కడున్న వర్కర్లతోని మీరు ఓపెన్గా రివ్యూ పెట్టండి, మీకే తెలుస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.